అంటే మా ఉద్దేశంలో ఏదో చంద్రబాబు నాయుడు బయటకు వచ్చేస్తాడు, మళ్ళీ మా వామపక్షాలతో కలిసి అనిపిస్తుంది అనుకుంటే పొరపాటు. మేము ఎప్పుడు పొరపాటు కూడా అనుకోలేదు. ఎందుకంటే ఆయన రెండవసారి తెలుగు రాష్ట్రాలకి బీజేపీని రప్పించిన వ్యక్తి ఎవరు ఉంటే చంద్రబాబు నాయుడే. The second time ప్రమాదకారి బీజేపీని అట్లా రప్పించడం అనేది చంద్రబాబు నాయుడు ఎప్పుడో ఒకసారి మూల్యం చెల్లించక తప్పదు. అట్లాంటి ప్రమాదకర రాజకీయ పార్టీలు సావాసం చేసి తెలుగు ప్రజానీకం మీద రుద్రను ప్రయత్నిస్తే అది ఎట్లా ఉంటుందో దాని ప్రతిఫలం అనుభవించక తప్పదు. ఎట్లా అనుభవిస్తాడు లేదు తర్వాత చూద్దాం. ఇంకా మేము ఇప్పుడే మీ గవర్నమెంట్ పడిపోవాలి మేము కోరుకోవడం లేదు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల మధ్య ఎప్పటి నుంచో ఒక డిస్ప్యూట్ ఉంది. డిస్ప్యూట్ అంటే తెలుగు మాట్లాడితే ఒకటిగా ఉండాలని కోరుకున్నాం. కానీ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి కూడా తెలంగాణ వాళ్ళు మాకు మా సొంత రాష్ట్రం కావాలని కోరుకుంటున్నారు అప్పుడు కూడా. అయితే అప్పుడు నెహ్రూ ఇన్వాల్వ్ అయ్యి కలిసి కాపురం చేయండి, కుదరకపోతే విడాకులు తీసుకోండి, కొంత కొంపలే మునిగిపోతాయని చెప్పి ఒక కాంప్రమైజ్ ఫార్ములా అప్పుడు చేశాడు. అప్పటి నుంచే రగులుతూనే ఉంది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి దెబ్బ దెబ్బలుగా దెబ్బ దెబ్బలుగా ప్రత్యేక తెలంగాణ కావాలా, మా పరిపాలన మాకు కావాలని కోరుకుంటూనే ఉన్నారు వాళ్ళు. అది ఒక ఒక దశకు వచ్చింది. ఆ దశకు వచ్చి సెంటిమెంట్స్ కేసీఆర్ ఒక రాజకీయ పార్టీ పెట్టేశాడు. రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత సహజంగా వాళ్ళకి పోయింది. అతను ఏం చేశాడంటే పాలసీలో పెద్ద ప్రాబ్లం కాదు, కానీ తెలంగాణ సెంటిమెంట్ని ఆంధ్రాలకు వ్యతిరేకంగా ప్రచారం చేయడం ద్వారా ఆయన లీడర్ అయ్యాడు. మేము ఆ విధంగా సెంటిమెంట్ రెచ్చగొట్టలేదు. ప్రత్యేక తెలంగాణ కావాలని కోరుకున్నాం, కానీ తెలుగు ప్రజల మధ్య వైషమ్యాలు కావాలని మేము కోరుకోలేదు. భౌగోళికంగా తెలంగాణ విడిపోయింది తప్ప ప్రజానీకం అట్లా విడిపోలే. అంతెందుకు అంతా ఇక్కడ ఇక్కడి నుంచి సంబంధాలు కుదిరే కదా. ఆ రేవంత్ రెడ్డి ఈ కోడలు కూతురు కూడా భీమవరం కోడలే, భీమవరం చేసుకుని పెళ్లి చేసుకుని అతను చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రజలు విడిపోలేదు, భౌగోళికంగా రాష్ట్రాలు విడిపోయినాయి. దాన్ని పరిష్కారం చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు. కానీ అంతకుముందు ఏం చేశాడంటే కేసీఆర్ ఒక పక్కన ఆ సెంటిమెంట్ పోతే మనం మనకు ఉండదు కాబట్టి దాన్ని అట్టే కంటిన్యూ చేయాలని ప్రయత్నించాడు. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఇద్దరు కలుసుకొని వాళ్ళు ఒకరొకరు పొగుడుకుంటూ కూర్చున్నారు, పరస్పర మర్దన. అందువల్ల దాని జోలికి పోలే. ఆయనేమో అట్లే ఉన్నాడు, ఈయనేమో మా హక్కులు మాకు కావాలి, మా మా సంబంధించి కావాలనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి అడగలే. అడగకపోగా ఆ బిల్డింగ్ మీరు తీసేసుకోండి అనేసి ఆస్తులు కూడా. కానీ అందరూ ఒప్పుకోరు కదా. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, చంద్రబాబు నాయుడు వచ్చాడు మళ్ళా. వీళ్ళిద్దరికీ సెంటిమెంట్స్ ఉంటాయని నేను అనుకోను. They above sentiments. Chandrababu Naidu కానీ Revanth Reddy politics, this this are politicians. ఇప్పుడు వాళ్ళు మంచిది నిన్న కలిసి మాట్లాడుకున్నారు, వివరాలు ఇంకా తెలియదు.
అంటే ఒక కలిసి కూర్చొని మాట్లాడమే ఒక మంచి అంశంగా మేము పరిశీలిస్తున్నాం, మేము స్వాగతం పలుకుతున్నాం.
కమిటీ కమిటీలు.
అదే మేము దాన్ని హర్షం ప్రకటిస్తాం. ఇద్దరు ముఖ్యమంత్రులు భేషజాలకు పోకుండా బేషరతుగా ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోవడం అనేది మంచిది. కూర్చొని సహజంగా వస్తుంది కదా, ఎవరి భాగాలు పంచుకోవాలి. అన్నదమ్ముల మధ్య పంచుకుంటున్నారు, అబ్బా కొడుకుల మధ్య పంచుకుంటున్నారు. రాష్ట్రాల్లో నుంచి అరవై డెబ్బై ఏళ్ళుగా కలిసి ఉన్న తర్వాత కొన్ని ఉంటాయి, మందే ఎక్కువ ఉంటాయి ఇక్కడ, వాళ్ళదే ఎక్కువ ఉండవు. తెలంగాణ సంబంధించి వాస్తవం ఇక్కడ తక్కువ ఉంటాయి, వాళ్ళది ఎక్కువ ఉంటాయి. ఏదో ఉంటుంది వాటర్ సమస్య తప్ప. అది సూత్రప్రాయంగా రాజకీయ విధానాలతో ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం శుభ పరిణామం. అయితే ప్రతిదీ ముఖ్యమంత్రి మాట్లాడుకోలేరు, దానివల్ల టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని, administrative problems, technical problems, financial problems, water water issues, నాలుగు అంశాలు ఇంపార్టెంట్. ఈ నాలుగు అంశాలు మాట్లాడాలంటే వాళ్ళు కమిటీలు వేశారు. It's good experts వేస్తారు, ఆయా సంఘాలకు సంబంధించిన నిపుణులని కమిటీలు వేస్తారు. అది రెండు వేస్తారా, మూడు వేస్తారా, నాలుగు వేస్తారా, తర్వాత అంశాలను బట్టి ఉంటాయి. ఇరిగేషన్ సంబంధించి దాని ఎక్స్పర్ట్స్ పెడతారు, ఫైనాన్షియల్ సంబంధించి ఎకనామిక్ ఎక్స్పర్ట్స్ పెడతారు, అట్లా కొన్ని కొన్ని ఆస్తులకు సంబంధించి కొంత పెడతారు. ఏదైనా ప్రిన్సిపల్గా ఆ విధంగా ఒక అంగీకారం రావడం మంచిది. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒక రాష్ట్రానికి వ్యతిరేకంగా ఒక రాష్ట్రం రెచ్చగొట్టేటువంటి పనులు ఎప్పుడు చేస్తారు కొంతమంది, ప్రతిపక్షంలో ఉండేటువంటి కొంతమంది చేయొచ్చు, అధికార పక్షం ఉండేవాళ్ళు కొంతమంది చేయొచ్చు, అధికార అధికారులు కొంతమంది చేయరు, అధికారులు తక్కువ కాదు, వాళ్ళే వాళ్ళే కదా దేశాన్ని ఇట్లా చేశారు. అయితే దానికి ఏమీ రెచ్చిపోకుండా వాస్తవంగా నేలపై ఆలోచించి, వాళ్ళు తెలుగు వాళ్ళే, ఇక్కడ తెలుగు వాళ్ళే కాబట్టి కొంచెం అటు ఇటుగా అయినా నష్టపోయేది ఏం బీహార్ రాష్ట్రానికో తమిళనాడు రాష్ట్రానికి ఇవ్వడం కాదు, తెలుగు మాట్లాడే వాళ్ళకే అవసరమైతే ఇచ్చిపుచ్చుకున్న ధోరణిలో చేసుకోవచ్చు, తప్పేం లేదు. దాని మీద మెయిన్ మనిషి లెక్క పెట్టి మైక్రోస్కోప్లు పెట్టి చూసి ఆ విధంగా విభేదించాల్సిన పని లేదని నా ఉద్దేశం. పరిష్కరించుకుంటానని ఆశిస్తున్నాం. మేము అమికమలుగా పరిష్కారం చేసుకునే డిసిషన్కి సిపిఐ పూర్తి తోడ్పాటు ఉంటుంది. అబ్నా.